ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల నిమ్మగడ్డ ఫౌండేషన్ బాలుర జిల్లా పరిషత్ పాఠశాలలో శుక్రవారం విద్యార్థులు వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. మండలంలో ఉన్న ఎనిమిది ఉన్నత పాఠశాలలోని విద్యార్థులు హాజరయ్యారు. గణితము, ఫిజికల్ సైన్స్, బయలాజికల్కు సంబంధించి విద్యార్థులు తయారు చేసి ప్రదర్శనలో ఉంచారు. దీనికి సంబంధించి నలుగురు దీనికి సంబంధించి నలుగురు ఉపాధ్యాయులు జడ్జీలుగా వ్యవహరించారు. మొత్తం నలభై మంది విద్యార్థులు హాజరు కాగా ఇరవై మార్కులు పైబడిన వారికి జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హులుగా ప్రకటించి విద్యార్థులకు పంపనున్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా వనరుల అధికారి కాజా లక్ష్మీనారాయణ, ప్రధానోపాధ్యాయులు ఎస్ శోభాదేవి, జయరత్నరాణి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ, జయరత్నరాణి, శోభాదేవి మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున దుగ్గిరాల మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మండలంలో ఉన్నటువంటి ఎనిమిది ఉన్నత పాఠశాలల నుంచి విద్యార్థులు రావడం జరిగింది. మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, బయలాజికల్స్ సంబంధించినటువంటి ఆర్టికల్స్ విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించడం జరిగింది. దాదాపుగా నలభై మందికి పైగా విద్యార్థులు ఆసక్తిగా మరియు దీనిలో మూడు ఈవెంట్స్గా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. మొట్టమొదటి ఉపాధ్యాయుల్లో వైజ్ఞానిక ప్రదర్శన నిమిత్తం ఎంపిక చేయబడుతుంది. వ్యక్తిగతమైనటువంటి ప్రాజెక్టులు ప్రదర్శించిన విద్యార్థుల నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే గ్రూపుగా ఏర్పడి తయారు చేసినటువంటి ఎగ్జిబిట్స్ కూడా ప్రదర్శన జరిగి నలుగురు ఉపాధ్యాయులు జడ్జెస్గా వ్యవహరిస్తున్నారు. నలుగురు వేసినటువంటి ఇరవై మార్కులకు గాను వేసినటువంటి మార్కుల్ని యావరేజ్ తీసుకుని సెలెక్ట్ చేయబడి తర్వాత జరిగే జిల్లా మరియు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక నిమిత్తం పంపించడం జరుగుతుంది అని తెలియపరుస్తున్నాను.
మండల స్థాయి science exhibition boys high school అయిన మా పాఠశాల నిర్వహించడం జరిగింది. గవర్నమెంట్ వారు ఏమేమి థీమ్స్ ఇచ్చారో అన్ని థీమ్స్లోనూ విద్యార్థులు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. నలుగురు జడ్జి వాళ్ళందరినీ పరీక్షిస్తున్నారు. ఉపాధ్యాయుల exhibit, group wise exhibits, individual exhibits చాలా ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మండలంలో ఉన్నటువంటి ఎనిమిది పాఠశాలల వాళ్ళు సైన్స్ ఎగ్జిబిషన్ లో పాల్గొనడం జరిగింది. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉన్నటువంటి మధ్యకాలాన్ని జీవితం అంటాము. ఆ జీవితం సుఖంగా సంతోషంగా గడపాలి అంటే దానికి సైన్స్ ఎంతగానో సహాయపడుతుంది. ఆ ఫ్యాన్లు కానీ, టీవీలు కానీ, ఏసీలు కానీ ఏదైనా ఉంటేనే మనం సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతాము. అందువల్ల అటువంటి ఉపకరణాలు తయారు చేయటం కానీ, సైన్స్ కి సంబంధించినటువంటి విద్యార్థుల్లో మోటివేషన్ కానీ ఈ మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్ సైన్స్ ఎగ్జిబిషన్స్ చాలా ఉపయోగపడతాయండి. సో పిల్లలందరూ మంచిగా సైంటిస్టులుగా ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. Thank you, thank you.
Duggirala శివాలయం నందు శుక్రవారం లింగబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ రాష్ట్ర Veerashaiva Lingabalija welfare development corporation chairperson, మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుల్జాపూర్ స్వప్న హాజరయ్యారు. ముందుగా వచ్చిన ఆమెకు స్థానిక నాయకులు పూలతో ఘన స్వాగతం పలికారు. తదుపరి వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణప్రసాద్, ఆర్యవైశ్య నాయకులు చుండూరు ఉమామహేశ్వరరావు, నేలవల్లి ప్రసాద్, కొలగాని రాధాకృష్ణ, భవానీ ప్రసాద్, కె నాగేశ్వరరావు, సంగమేశ్వరరావు, బిఎస్ఆర్, గరికా శ్రీనివాసరావు, పసుపులేటి రవి యాదవ్, నేలవల్లి శ్రీనివాసరావు, రామంశెట్టి మల్లికార్జునరావు, లింగబలిజ కులస్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఎవరెవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆదరణ పథకం త్రీని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. వస్తాయి సబ్సిడీ నైన్టీ పర్సెంట్. ఇప్పుడు లక్ష రూపాయలు అంటే మీకు అందులో టెన్ పర్సెంట్ మాత్రమే మీ చేతి నుంచి డబ్బులు పడతాయండి, అంతే. రిమైనింగ్ అంతా గవర్నమెంటే భరిస్తోంది. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకొని ఆచరించవలసిందిగా కోరుతున్నాను. ఫండ్స్ అంటే తెలుసా అండి మీకు? ఒక వ్యక్తి యాక్సిడెంట్ కానీ లేదా హెల్త్ బాగాలేదన్న హాస్పిటల్స్ లో మనం అడ్మిట్ అయినా కూడా ఆ బిల్స్ మనము అన్న వాళ్ళ ద్వారా పెట్టుకున్నామంటే అందులో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు అమౌంట్ రిటర్న్ వస్తుందండి. అది మనం ఆ అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకొని అది చేసుకోండి. పార్టీ సభ్యత్వం ఖచ్చితంగా తీసుకోండి. రేపొద్దున అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ ఎక్కడన్నా అయినా, ఇది నేను చెప్తున్న దాని వల్ల ఉపయోగాలు, దయచేసి తప్పుగా అనుకోకండి. అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ ఎక్కడైనా జరిగినా కూడా మనకు ఇన్సూరెన్స్ ఐదు లక్షలు కవర్ అవుతుంది. ఇవన్నీ కూడా ఉన్నాయండి. పార్టీ ఇచ్చే ప్రతి ఫలాల్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరూ అనుభవించవలసిందిగా నేను కోరుతున్నాను. అమరావతిలో కూడా యాక్చువల్ గా ప్రతి కులాని వాళ్ళకు కూడా సత్రాలు నిర్మించుకోవడం కోసం స్థలాల్ని కేటాయిస్తున్నారండి. ఇందులో లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ లో ఒక పొరపాటు ఏం చేశారంటే జంగముల్ని వీరశైవుల్ని డివైడ్ చేశారండి. వాళ్ళ పాలన అంతా ఎలా ఉంటుందంటే వైసీపీ పాలన డివిడెండ్ రూల్, అంటే కలిసి ఉన్న వాళ్ళను.
చేసేస్తారన్నమాట. యాక్చువల్ గా మనకు జంగములు అంటే మనకు గురువులు, వాళ్ళు వేరు కాదు, మనం వేరు కాదు, కానీ సపరేట్ కార్పొరేషన్స్ ఇచ్చేసారు. సో ఇప్పుడు మనకు డివైడ్ అయిపోయాయి. ఆయన కూడా మన రాయలసీమ ఆయనే చైర్మన్ కూడా, జంగమ చైర్మన్ కూడా, ఆయనతో కూడా నేను ఒక ప్రతిపాదన తీసుకొచ్చానండి. అమరావతిలో రాజధాని ఉన్న స్థలంలో మాకు కూడా ఇద్దరికి కలిపి బసవ భవన్ ఏర్పాటు చేసుకోవడం కోసం స్థలం కావాలి అని సీఎం గారి దృష్టికి మేము తీసుకెళ్ళబోతున్నామండి. ఆ ప్రతి గుర్తించుకోండి, వేరు వేరు కాదు, కలిసి ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలం. మరీ ముఖ్యంగా ఇందులో ఇప్పుడు ఒక తల్లి కడుపులో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు ఉన్నారు. దీన్ని మనము సమకూర్చుకొని వీరశైవులను అందరినీ కలుపుకొని మనం మాట్లాడేటప్పుడు ఆ లోకల్లో అయినా ఎక్కడైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండడం సహజం, కానీ అది ఇంటి వరకే పెట్టండి, కానీ దయచేసి బయట వరకు ఎవరు దాన్ని ఎక్స్పోజ్ చేయొద్దండి. కలిది సుఖం. ఖచ్చితంగా మనం మన పోరాటాన్ని చేసుకుందాం, మన హక్కుల్ని కాపాడుకుందాం. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మనకు అన్ని విధాలుగా కూడా అండగా నిలబడింది కాబట్టి ఖచ్చితంగా మనం ఇది చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రతిపాదన, నేను మూడు ప్రతిపాదనలు. ఇంకోటి శైవ క్షేత్రాలు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైతే శివాలయాలు శైవ క్షేత్రాలు ఉన్నాయో ఆ శైవ క్షేత్రాలందు పండితుల్ని మన వీర శైవుల్ని లేదా జంగముల్ని పెట్టాలి అని నాదొక ప్రతిపాదన. అలానే చైర్మన్లకు కానీ డైరెక్టర్లకు కానీ మన వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ శైవ క్షేత్రాల్లో ఇవ్వాలి అనేది ప్రతిపాదన తీసుకొస్తున్నాము. మీకు అమరావతిది కూడా చెప్పాను. శ్రీశైలం శ్రీశైలం తిరుమల తిరుమలలో యాక్చువల్ గా క్షేత్రపాలకుడే మన శివుడు, కానీ ఎంతో మంది సత్రాలన్నీ తిరుమలలో వెలిసాయి. ఇంతవరకు మన వీరశైవ సత్రం అనేది తిరుమలలో కూడా లేదండి. కొంచెం భూమిని కేటాయించవలసిందిగా మేము నిర్మించుకుంటాం, భూమిని కేటాయించాలి అని చెప్పి ఒక ప్రతిపాదన నేను తీసుకొస్తున్నానండి. ఆ ఇంకా పిల్లల భవిష్యత్తు కోసం రాజధాని నిర్మూలన చేసే టోటల్ గా కంప్లీట్ చేసి పోలవరాన్ని కంప్లీట్ చేయాలన్నా మనందరికీ ఇంకొక విషయం తెలిసినదే, ఈ రోజు విశాఖపట్నం వైజాగ్ గూగుల్ హబ్ గా మారుస్తున్నారు మన IT శాఖ ముఖ్య మన IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు. తండ్రి కంటే ఎక్కువ పట్టుదలతో కంపెనీస్ వెళ్ళి ఆయన మాట్లాడి తీసుకొస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రప్రదేశ్ మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ రోజు కంపెనీలు మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడా కూడా ఫండ్స్ అనేవి లేవు. అలాంటి సిచ్యువేషన్ లో కూడా మారుమూల ప్రాంతమైన అనంతపురం జిల్లాకు కియా మోటార్స్ ని ఫ్యాక్టరీని తెచ్చిన ఘనత మన నాయకుడిది. గారు అంటేనే ఒక విజన్, ఆయనకున్న ఆలోచన సరితోనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో IT sector ముందుకు ఎలా వెళ్తుందంటే అప్పట్లో ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ని ముందుకు తీసుకెళ్లిన ఘనత, IT sector లో తీసుకెళ్లిన ఘనత మన నాయకుడు. ఈ రోజు ఎంతో మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అలానే మన ఆంధ్ర రాష్ట్ర రూపురేఖల్ని కూడా మార్చాలనే ఉద్దేశంతోనే చాలా కష్టపడుతున్నారు. దయచేసి ఇంకా మన కమ్యూనిటీ పరంగా వస్తే
ఊహకు అందల వచ్చి ఇటువంటి సమావేశం ఏర్పా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు కొన్ని కొన్ని కమ్యూనిటీల్లో వాళ్ళ సమస్యలు చెప్పుకోవటానికి కొంత దడుస్తారు. అసలు దాదాపుగా ఏంటంటే వీరశైవులు బయటకు వచ్చి చెప్పుకోవటమే చాలా తక్కువ. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, వాళ్ళ ఉద్యోగం కానీ వాళ్ళ వ్యాపారం కానీ ఇవి చేసుకోవడం తప్ప ఎవరు కూడా బయటకు వచ్చి సందర్భం లేదు మా మా గ్రామం వరకు మాత్రం, మా మా ప్రాంతంలో కూడా. కాబట్టి ముఖ్యంగా సేవ కులానికి సంబంధించి వెల్ఫేర్ అసోసియేషన్ చైర్మన్గా ఎన్నికైన స్వప్న గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూతురు రాష్ట్ర చైర్మన్ తీసుకొని ఇట్లా పర్యటించడం అనేది అసలు వండర్ఫుల్ అనమాట. అంటే ఏ పార్టీలు కూడా పార్టీ సమస్య కాదు ఇక్కడ, అసలు ఆమెకు ఆ చైర్మన్ ఇవ్వటం, నేను రాష్ట్రం అంతా మా సేవలు ఎక్కడున్నారు వాళ్ళతో నేను పరిచయం చేసుకోవాలనే ఒక ఆలోచన చూసారా, ఆలోచన గొప్ప విషయం. ఎన్నో కమ్యూనిటీల చైర్మన్లు అధ్యక్షులు అందరం చూసాం మనం ఎప్పుడైనా మన కోల్ సందర్భంలో ఒక పార్టీకి ఇంత విధేయంగా పనిచేయడం అనేది ఈ స్వప్న గారిని చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. మా ఒక అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత ఈ పదవికి నేను న్యాయం చేయాలనేది, పార్టీకి మనం న్యాయం చేయాలనేది ఆమె మంచి ఉద్దేశం. దాంట్లో భాగంగా ఒక కమ్యూనిటీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఈ కమ్యూనిటీని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కమ్యూనిటీ సమస్యల మీద నేను పనిచేయాలి అని ఒక మంచి ఆలోచన రావటం అనేది ఆమెను అభినందించదగ్గ విషయం.
పెద్దలందరికీ నమస్కారం. న్యాయంగానే స్వప్న గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లానే వారికి మరి థాట్ రావటం, మరి మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పేసి అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ కలుసుకుని, ఇప్పుడు ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. చాలా ఊళ్ళో ఏదో బంధుత్వాల రీత్యా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మనకి ఉండే వాళ్ళకి తెలిసింది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో ఎక్కడ ఎంతమంది ఉంటారు ఏంటి అనేది కూడా తెలియాలంటే అది ఒక ఆమెకి చైర్పర్సన్ ఇచ్చారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన తర్వాత ఆమె గారు మరి తీసుకుని మన వాళ్ళంతా ఉన్నది ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అని కనుక్కుని వారి కష్ట నష్టాలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు ఏంటి, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇబ్బందులు ఉంటే ఏ రకంగా సరిచేయాలి అనేది ప్రభుత్వ పరంగా కూడా ఆమె గారు మరి దాన్ని టేకప్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కమ్యూనిటీకి మొత్తం కూడా మరి వారు సేవ చేయగలరని చెప్పి చేస్తారని చెప్పి ఆశిస్తున్నారు. ఇందాక వెంకటాపూర్ నుంచి కూడా ఇక్కడికి దుగ్గిరాలకి అంటే చిన్న మారుమూల ఎప్పుడు విలేజ్ మంది, పల్లెటూరు మంది, మరి ఇంత ఊర్లో ఇక్కడ రాక రావటం అంటే నిజంగా గొప్పతనం. ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళు ఉండారు, మన వాళ్ళు ఎట్లా ఉండారు ఏంటో అందరిని కలుసుకోవాలి చూడాలని ఒక తాపత్రయంతో అమ్మ ఆమె గారు స్వప్న గారు రావటం జరిగింది కనుక వారి చాలా మంచి ఉద్దేశం ఇది. రానున్న కాలంలో రాష్ట్రం కూడా మొత్తం పర్యటించి ఎక్కడెక్కడ వీరశైవులు ఉన్నారో అలా అందరు కూడా ఐడెంటిఫై చేసుకుని చేసుకుని గవర్నమెంట్లో ఒక డేటా పెట్టేస్తే ఆటోమేటిక్గా ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ లేకపోతే రేపు పొలిటికల్ యాక్టివిటీస్ కానీ దేంట్లో అయినా సరే మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ డేటా లేకపోతే మనం ఏం చేయలేని పరిస్థితి కనుక ఒక డేటా ఏర్పడుద్ది.
డేటా ఎలాగా స్వప్న గారు ఉన్నారు కనుక ఆమె చెప్పేది విని ఆమెని ఏ రకంగా మన అన్ని అన్నిటికి ఉపయోగపడతారో ఆలోచించి ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం.
దేవాలయం నందు ఈరోజు వీరశైవ సావర్గం సంబంధించి రాష్ట్ర అధ్యక్షురాలు సోరు స్వప్న గారికి ఈరోజు ఒక కార్పొరేషన్లు మన ముఖ్యమంత్రి గారు అన్ని సామాజిక వర్గాలకి కార్పొరేషన్లు నియమించారు. దానిలో భాగంగా ఈ యొక్క మీ కార్పొరేషన్ ద్వారా ఆమె రాష్ట్ర పర్యటన చేయటం అనేది మరి ఏ కార్పొరేషన్ వాళ్ళు కూడా చేయలేదు, ఆమె చేస్తుంది కాబట్టి ఆమె ప్రత్యేకంగా ముందుగా మీ అందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా. ప్రతి సామాజిక వర్గంలో కూడా అట్టడుగు వర్గం ఉంది, అట్లానే ప్రతి సామాజిక వర్గంలో కూడా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు. అయితే మీ యొక్క కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క సామాజిక వర్గంలో ఎవరైతే బాగా చదువుకొని డిగ్రీలు అయ్యి పిహెచ్డి అయ్యి ఖాళీగా ఉంటున్నారు, ఎవరు ఉంటున్నారైతే అలాంటి వాళ్ళకి ఎక్కడైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో ఆ యొక్క ఈ కార్పొరేషన్ ద్వారా మీరు తెలుసుకొని ఆ యొక్క ఉద్యోగాల్లో మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మరి ఆ కార్పొరేషన్ విధి విధానాల్లో తెలియజేస్తారు. వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం కానీ, అదేవిధంగా అయినా సరే వాళ్ళు నివాసం ఉండటానికి ఇల్లు లేని వాళ్ళకి పింఛన్లు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా మరి వారికి ప్రభుత్వం వారు వాళ్ళకి గైడ్ లైన్స్ ఉన్నాయి. గైడ్ లైన్స్ ద్వారా మీరు అందరూ కూడా తెలుసుకొని మరి మనలో మీ యొక్క సామాజిక వర్గంలో కూడా ఎవరైతే అట్టడుగు స్థాయిలో వాళ్ళని కూడా పైకి తీసుకుని రావడానికి ఈ కార్పొరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. వాళ్ళని కూడా ముందు తీసుకొచ్చి ఈ కార్పొరేషన్ లో ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చే ఫలాలు ప్రతి ఒక్క కింద స్థాయి మానవుడికి కూడా, కింద స్థాయి గృహస్థులకు కూడా అందేట్టుగా మరి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ కార్పొరేషన్ ద్వారా తెలియజేస్తూ ఈ
కార్లన్న భోజనం చేసి ఉంటాడు. ఆయన అనేవాడు, ఈ పార్టీ ప్రెసిడెంట్ తోటి అనేవాడు, ఈ బిఎస్ఆర్ని మాత్రం సమస్య కోసం పంపించబాకండి, ఏదైనా వివరాలు తెలుసుకోవడానికి బొంగులు తెమ్మంటే దుబ్బులు తెస్తాడు, కాబట్టి మీరు ఆయనతో జాగ్రత్తగా ఉండండి అని ఈ ప్రికాషన్ వాళ్ళందరికీ ఇచ్చాడు. నాకు కాదు పెట్టుకుని మాట్లాడుతున్నాయి. మేము ఇప్పుడు ఒకటే చెప్పదలుచుకున్నానండి, మా కమ్యూనిటీలో ఉన్నటువంటి సమస్యల్ని మేము అందరం కూర్చొని ఒక తీర్మానం లాగా రాసి మీకు మేము తెలియజేస్తాం. ఆ సమస్యల్ని మాకు పరిష్కారానికి మార్గం చూపండి. కాస్త కోస్తా ఉంటే కృష్ణప్రసాద్ గారు ఉన్నాడు, వెంకటరావు గారు పరిస్థితి లేకుండా చేశారు వీళ్ళు. కాబట్టి మేము కంగారు పడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. అందువలన వీళ్ళు ఉన్నంతసేపు మాకేం ఇది లేదు. ఇక వేరే వాళ్ళు అనుకునే ఏమనుకున్నా మనకున్నటువంటి వాటిని సమస్యలు తెచ్చా అది ఇంకొక ఆయన మాకేం సమస్య లేవు, మేమంతటూ తీర్మానం చేసుకొని మీకు తెలియజేస్తాము. వచ్చినందుకు మాత్రం ప్రత్యేకమైనటువంటి మీకు కనీస సత్కారాలు చేయలేకపోయినా నాకు మనసులో బాధగా ఉంది. అయినా మేము చేయగలిగేది ఇంతకంటే చాలు, ఇదే చేయగలిగాము.
నేను ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను, ఐదు నిమిషాలు.
దానికి ధన్యవాదాలు. ఇక.
యేసుక్రీస్తు చూపిన మార్గంలో నేడు ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. గురువారం రాత్రి దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో మండల T D P S C cell market yard chairman Unnam Jhansi Rani ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు మనల్ని కాపాడడానికి ఈ లోకానికి వచ్చారని, శాంతి, మానవత్వం మార్గంలో నడవాలని కోరారు. ఎస్సీసెల్ మండల అధ్యక్షులు పినపాటి కరుణాకర్ అధ్యక్షత వహించారు. అనంతరం సెమీ క్రిస్మస్ కేక్ ని కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, మాజీ మంత్రి Nakka Anandababu, Madiga corporation chairman Undavalli Sridevi, lead cap chairman Pilli Manikyalarao, జిల్లా చైర్పర్సన్ హెనీ క్రిస్టీనా, పోలీస్ అధికారుల సంఘ గౌరవ అధ్యక్షులు అద్దేపల్లి గణపతి, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Srianitha, yard chairman Unnam Jhansi Rani, M P P Sheikh Jabeen, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మైనర్ బాబు, ఏపీఐఐసి డైరెక్టర్ కనికళ్ల చిరంజీవి, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, రాష్ట్ర కనీస వేతనాల బోర్డు డైరెక్టర్ తాళ్ల అశోక్ యాదవ్, జనసేన మండల పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, బీజేపీ అధ్యక్షులు వడపా వెంకట్రావు, డీసీ చైర్మన్ గౌర్నేని అనిల్, నియోజకవర్గ రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణప్రసాద్, సొసైటీ అధ్యక్షులు పాటిబండ్ల హరిప్రసాద్, యార్డు మాజీ చైర్మన్ కొండూరు ముత్తయ్య, అంచె మారుతి వరప్రసాద్, సిద్దెల శ్రీవాణి, ఉజ్వల హరిణి, ఏళ్ల జయలక్ష్మి, గద్దే వాసు, నాయుడు బాబురావు, నందిపాటి జోగారావు, పోసాని అప్పారావు, కొరిటాల సురేష్, కేశంనేని వాసుబాబు, కొమ్మూరి బుల్లబ్బాయి, నక్కా చిరంజీవి, గరికా శ్రీనివాస్, చొప్పల రోసయ్య, యార్డు డైరెక్టర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈ నియోజకవర్గమే కాదు, యావత్ రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఐదు సంవత్సరాలు విధ్వంసమైనటువంటి రాష్ట్రం ఈ రోజున లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ ముందుకి ఆ అభివృద్ధి పదంలో, సంక్షేమ రంగంలో ముందు కురుకులు పరుగులు పడతా ఉంది.
ఈడెందుకు అటు ఇటు తిరుగుతాడు సోదరుడు?
ఆ లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అనేది మరి మనందరి అదృష్టంగా భావిస్తూ వారి నాయకత్వంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు దీవెనలు మెండుగా కుమ్మరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ క్రిస్మస్ అదేవిధంగా రాబోతున్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దైవజనులందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక నెల రోజుల నుంచి క్రిస్మస్ సందడి మొదలైపోయింది. ఈ క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ యొక్క ప్రాశస్త్యం ఒక ఈ రాష్ట్రంలోనూ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ క్రీస్తు పుట్టుక, క్రైస్తవులు మాత్రమే జరుపుకునే పండుగ అని నేను అనుకోవట్లా. క్రీస్తు జననం అనేది సకల మానవాళికి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి తిరుగుతున్నటువంటి కాలమానం అంతా కూడా యేసుక్రీస్తు జననం చుట్టూతోనే తిరిగింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. ఈరోజు తారీఖు ఎంతంటే
సెమీ క్రిస్మస్ జరుగుతున్నదంటే ప్రతి చోట ఆ ప్రభావం కనపడాల. యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి గుండెల్లో, మనందరి మనసుల్లో, అందరిలో ఉండాల అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి మంచి వేదిక మీద నుంచి ఈ దుగ్గిరాల ప్రజలకి రెండు మాటలు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఇప్పుడే అడిగాను మన సోదరిమణిని, అమ్మ అన్ని కులాల వాళ్ళు ఉన్నారా, మా దళితులే ఉన్నారా అని. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రధానమైన నాయకులందరూ ఈ మండలానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు దైవ వాక్యోపదేశాన్ని మనం విన్నాం. సోదరులు ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఆ జేకర్ గారు కూడా మొట్టమొదటిసారి వింటున్నాం. చాలా స్పష్టంగా తెలుగు భాష విచ్ఛిన్నం కాకుండా చాలా గౌరవంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు ఆయన. ఇంకా సమయం అవుతుంది, ఆయన అంతటా మన వాళ్ళు హడావుడి పెట్టారు, ఇంకా కొంచెం సేపు చెప్పు ఉండాల్సింది. ఆయన చాలా బాగా చెప్పారు. మంచి తెలుగు భాష ఆయన వాడారు. మన వాళ్ళందరూ కూడా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, ఆంగ్లేయులు ఉన్నప్పుడు వాడికి తెలుగు రాక ఆ తెలుగును సాగ భారతదేశంలో ఉన్న సెక్యులరిజాన్ని తూచా తప్పకుండా కాపాడే వ్యక్తి ఆయన ఉన్నారు కనుక ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు ఏ భయం లేకుండా నిర్భయంగా వారి వారి మతాల్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఏ ఇబ్బందులు లేవు. ఎక్కడన్నా ఉందా? మొన్నెవరో విజయవాడలో ఒక చర్చి దగ్గరికి, రెండు మూడు చర్చి దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ అధికారులు అడిగారట, మీరు ఎప్పుడు కట్టారు చర్చ్, మీకు ఎవరు భూమి ఇచ్చారు, మీ దస్తావేజులు ఎక్కడా అని అడుగుతూ ఉంటే నా దగ్గరకు వచ్చారు వాళ్ళు. నేను వెంటనే సార్తో మాట్లాడాను. నేను, ఇదేంటి సార్, ఇది అడుగుతూ ఉంటే ఎప్పుడెప్పుడో ఉన్నాయి మసీదులు కానీ దేవాలయాలు కానీ చర్చెస్ కానీ ఎప్పుడెప్పుడో ఉన్నాయి. ఆ రికార్డులు ఇప్పుడు అడిగితే ఎట్లాగంటే వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. ఎగ్జిస్టింగ్ దేవాలయం చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, దేవాలయం, హిందూ దేవాలయం కావచ్చు, ఏది కూడా మీరు డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు కొత్తగా కట్టుకున్న వాటికి ఇంప్లిమెంట్ దాం, పాత వాటిని ఏమి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పిన ఒక సెక్యులరిజానికి ప్రతీకగా ఉన్న నాయకుడు, ఒక సురక్షితమైన పరిపాలన అందిస్తున్న నాయకుడు, సుభిష్టమైన పరిపాలన అందిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కనుక మనందరం కూడా గుండెల మీద చేసుకొని నిర్భయంగా ఉంటున్నాము ఈ రాష్ట్రంలో అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ మాట.
వాళ్ళందరూ కూడా రాజుల గురించి, అధికారుల గురించి కూడా ప్రార్థన చేయమని చెప్పేసి ఉంది. ఎందుకంటే దేవుడు ప్రత్యక్షంగా మనకు కనపడడు కాబట్టి మనమంతా కూడా పాలకుల్ని ఎన్నుకుంటాం. వాళ్ళు మంచి పరిపాలన చేయాలి, మంచి పరిపాలన చేస్తే మనమంతా కూడా బాగుంటామని చెప్పేసి బైబిల్ ఇందాక పాస్టర్స్ కనుక వేదిక మీద ఉంటే మనకి వాళ్ళు చెప్పేవాళ్ళు. మొత్తం అందరూ కూడా రాజుల గురించి, పాలకుల గురించి, అధికారుల గురించి ప్రార్థన చేయమని చెప్పేసి మా చెబుతూ ఉంటారు. ఈ సందర్భంగా నేను చెబుతా ఉన్నా, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఎవరైనా పాస్టర్స్ కనుక ఉంటే మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మరలా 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 చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి ప్రార్థన చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఎందుకు అనంటే.
ట్రూత్ అని మహాత్మా గాంధీ గారు ఒక పుస్తకం రాశాడు. What is truth అని అంటే, truth, God is truth and truth it God, truth is God అన్నాడు. God is truth, truth is God అని అన్నాడు. అయితే సత్యం ఏంటి అని అంటే, సత్యానికి మూడు, ఈవెంట్, ప్లేస్, టైం. సత్యం మూడు ఉండాలి, ఈవెంట్, ప్లేస్, టైం, హిస్టరీ ఉండాలి. సత్యము హిస్టరీ అయి ఉండాలి, సత్యము చరిత్ర అయి ఉండాలి, సత్యము లాజికల్ అయి ఉండాలి. సత్యము సత్యము ఆ రాజు రాజు దగ్గర హేరోదు దగ్గరికి వచ్చి ఎక్కడ పుట్టాడు అని అడిగితే, ఇక్కడ పుట్టలేదు ఆయన అంటే పశువుల పాకలో ఆయన జన్మించాడు. పశువుల పశువుల పాకలో ఆయన పుట్టాడు. Hundred percent God, hundred percent man, hundred percent God, hundred percent man. China వాడు వచ్చాడు నా దగ్గరికి. చైనా వాడు చైనా వచ్చాడు, మాట్లాడుతున్నాడు. నేను తెలుగు.
புதிய துவக்கம் எனக்கு தந்து என்ன மேன்மைப்படுத்துனீங்க ஐயா. புதிய துவக்கம் எனக்கு தந்து என்ன மேன்மைப்படுத்துனீங்க. மகிழ்ச்சியின் சத்தமும் திரும்ப கேட்க பண்ணீங்க. புதிய பாடலும் நாவல வச்சு என்ன மகிழ செஞ்சீங்க. உயரத்தில் ஏற்றி வச்சீங்க, என்ன ஓஹோன்னு வாழ வச்சீங்க.